SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సిటీ కేబుల్ కథనానికి స్పందన. వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామ పంచాయతీని శుభ్రం చేసిన సిబ్బంది. వీణవంక శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న పాడి దంపతులు. ఇల్లంతకుంట మండలంలోని చిన్న కమిటీపల్లి గ్రామంలో గల స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు. ఇల్లంతకుంట మండలం సిరిసిరి గ్రామానికి చెందిన మహమ్మద్ సంధాని మత సామరస్యాన్ని చాటుతూ హనుమాన్ మాలాధరులకు భిక్ష ఏర్పాటు. జమ్మికుంట పట్టణంలోని స్వాతి గార్డెన్లో కెనాన్ ఫోటోగ్రఫీ వర్క్ షాప్. ఎన్నికల హామీలు మరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం. సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి. ఇల్లంతకుంట మండలంలోని చిన్న కోమటిపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఇల్లంతకుంట మండలంలోని చిన్న కోమటిపల్లి గ్రామంలో శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి జయంతి పురస్కరించుకుని వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆలయ అర్చకులు తెలవర్జుల ప్రదీప్ శర్మ ఆధ్వర్యంలో విశ్వక్షేణ ఆరాధన, స్వస్తి వచనం, స్తంభ పూజ, ఫల పంచామృత అభిషేకం నిర్వహించారు. వందల చరిత్ర ఉన్న స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకుంటే సర్ప పూజ దోషాలు పోవడంతో పాటు సంతాన ప్రాప్తి కలుగుతుందని స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో కోరుకున్న వారికి కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. హనుమాన్ మాల ద్వారాలు స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఘనంగా లక్ష్మీ నరసింహస్వామి జయంతి పండుగ నిర్వహించారు చిన్న కోమటిపల్లి గ్రామస్తులు. ఇల్లంతకుంట మండలం చిన్న కోమటిపల్లి గ్రామంలో శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి జయంతిని పురస్కరించుకుని వివిధ రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆలయ అర్చకులు తెల్లవార్జుల ప్రదీప్ శర్మ విశ్వక్షేణ ఆరాధన, స్వస్తి వచనం, స్తంభ పూజ, ఫల పంచామృత అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ భక్తుల పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
రోజు శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి నరసింహ జయంతి సందర్భంగా స్వామివారికి ఉదయాత్పూర్వం నుండి వివిధ రకాల పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముందుగా విశ్వక్సేన ఆరాధన, స్వస్తి వచనం, స్తంభ పూజ, అంకురార్పణ, ఆ తర్వాత స్వయంభూ స్వామివారికి ఫలపంచామృత అభిషేకం, ఉత్సవమూర్తులకు కూడా ఫలపంచామృత అభిషేకం నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా హనుమాన్ దీక్ష స్వాములందరూ కూడా ఈ యొక్క అభిషేకంలో పాల్గొని దిగ్విజయం చేయడం జరిగింది. ఈ యొక్క స్వామివారి ప్రత్యేకత ఏంటంటే ప్రతి శనివారం సోమవారం స్వామివారికి విశేషంగా అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. కుజదోష కాలసర్ప దోషాలు కూడా స్వామివారికి పూజలు నిర్వహించడం జరుగుతుంది.
చిన్నకోనపల్లికి లక్ష్మీ నరసింహస్వామి జయంతి తరపున గత 100-150 సంవత్సరాల చరిత్ర ఉన్న స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామికి ఈరోజు జయంతి తరపున ఈరోజు పూజలు, ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ దేవాలయానికి చాలా ప్రవిష్టమైన దేవాలయం. దీనికి కోరికలు కోరుకుంటే తప్పకుండా ఖచ్చితంగా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
శనివారం సోమవారం
దేవాలయానికి శనివారం మరియు సోమవారం ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. సర్ప కుజదోష పూజలు కూడా చేయడం జరుగుతుంది.
చేయడం జరుగుతుంది.
తను కానీ దంపతులు కూడా శనివారం సోమవారం దర్శనం చేసుకుని స్వామివారికి దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా సంపద జరుగుతుంది. ఇలాగే కొనసాగాలని మా పాలకవర్గం తరఫున మరియు హనుమాన్ దీక్ష తీసుకున్న స్వాములు ఒక 50-60 మంది స్వాములతోని ఈరోజు స్వామివారి జయంతి చేయడం జరిగింది. శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా, శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా, జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి.
ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామానికి చెందిన మహమ్మద్ సందాని హనుమాన్ దీక్ష మాలధరులకు భిక్షను ఏర్పాటు చేసి మత సామరస్యాన్ని చాటి చెప్పారు. ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామంలో వెల్లివిరిసిన మత సామరస్యం. ఇల్లంతకుంట మండలంలోని సిరిసేడు గ్రామానికి వృత్తిరీత్యా ఆటో డ్రైవర్ మహమ్మద్ సంధాని హనుమాన్ మాలాధారులకు భిక్ష ఏర్పాటు చేసి మత సామరస్యానికి ప్రతీకగా నిలిచారు. ఈ సందర్భంగా నందాని మాట్లాడుతూ సిరిసేడులో హిందూ ముస్లింలు సోదర భావంతో ఉంటామని హనుమాన్ మాలాధారులకు భిక్ష ఏర్పాటు చేసి సంతృప్తిని ఇస్తుందన్నారు. పేద కుటుంబానికి చెందిన వాడనైనా గత 8 సంవత్సరాలుగా హనుమాన్ మాలాధారణే స్వాములకు భిక్షను ఏర్పాటు చేస్తూ ఉన్నానని, ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తన కుటుంబం చల్లగా ఉంటుందని, ఆర్థికంగా ఎదుగుతూ ఆరోగ్యకరంగా ఉంటున్నామని తెలిపారు. హనుమాన్ స్వాముల సమక్షంలో శ్రీ అపర్ణ సోమేశ్వర స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు, భజనలు చేసి అనంతరం పాఠశాల మైదానంలో సుమారు 100 హనుమాన్ భక్తులకు 5 రకాల వంటకాలు చేసి భిక్ష ఏర్పాటు చేశామని, తాను స్వయంగా భక్తులకు భిక్ష వడ్డన చేయడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. అనంతరం స్వాములతో తన పిల్లలతో కలిసి భిక్ష చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా కుల మతాలకు అతీతంగా హనుమాన్ భక్తులకు భిక్షను ఏర్పాటు చేస్తున్న ఆటో డ్రైవర్ మహమ్మద్ సంధానిని గ్రామ ప్రజలు, హనుమాన్ భక్తులు అభినందించారు.
అన్నదాత సుఖీ భవ.
జమ్మికుంట పట్టణంలోని స్వాతి గార్డెన్లో కెనార్ వర్క్ షాప్ కార్యక్రమం విజయవంతమైంది. జమ్మికుంట మండలం ఫోటోగ్రఫీ కుటుంబ సభ్యులు సుదూర ప్రాంతాల నుండి విచ్చేసిన ఫోటోగ్రఫీ మిత్రులందరికీ జమ్మికుంట మండల అసోసియేషన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. Canon mentor Dhanisetti Rambabu, Canon company ప్రతినిధి విష్ణురెడ్డి, కరీంనగర్ వినాయక ఎంటర్ప్రైజెస్ ఆకాష్లో ఫోటోగ్రఫీపై మెలకువలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట మండల అధ్యక్షులు చిన్నింటి నాగేందర్, ప్రధాన కార్యదర్శి పిట్ల తిరుపతి, శివన్న, రాంబాబు, శ్రీధర్, జాన్, సందీప్, రవితో పాటు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ దశల వారీగా అమలు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి డిమాండ్ చేశారు. బుధవారం జమ్మికుంట పట్టణంలోని ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఆవరణంలో వాసుదేవరెడ్డి మాట్లాడుతూ తాము అధికారంలోకి వస్తే ఒక్కో రైతుకు రుణమాఫీ 2 లక్షలు చేస్తామని, రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని, ధాన్యం క్వింటాలకు 500 బోనస్ చెల్లిస్తామని, ఇళ్ల స్థలాలు లేని పేదలకు స్థలాలు కేటాయిస్తామని, స్థలం ఉన్న పేదలకు 5 లక్షల రూపాయలు గృహ నిర్మాణానికి చెల్లిస్తామని, కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలు మరియు తులం బంగారం చెల్లిస్తామని ఇలాంటి వాగ్దానాలు అనేకం చేశారని గుర్తు చేశారు. రాష్ట్రంలో వడ్లు పండించే ప్రతి రైతుకు క్వింటాలకు 500 బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడడం సరికాదన్నారు. అన్ని రకాల వడ్లకు బోనస్ ప్రకటించకుంటే రైతుల నుండి ప్రభుత్వానికి తీవ్ర వ్యతిరేకత తప్పదన్నారు. రైతుల్ని మోసం చేస్తే ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెబుతారన్నారు. గొర్రెల పంపిణీ పథకం గత ప్రభుత్వం ప్రవేశపెట్టిందని, గతంలో తీసుకున్న చెక్కులు వాపసు ఇస్తామని చెప్పడం ప్రభుత్వ దివాలా కోరుతనానికి నిదర్శనమన్నారు. గతంలో లాగానే గొర్రెల యూనిట్లను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినప్పటికీ గత ప్రభుత్వం అర్హులైన పేదలకు పంపిణీ చేయడంలో పూర్తిగా విఫలం చెందిందని, ఈ ప్రభుత్వంలోనైనా పూర్తయిన ఇళ్లను అర్హులైన పేదలకు వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ఎవరికి కేటాయించకుండా ఉంటే అవి నిరుపయోగంగా ఉంటున్నాయని, శిథిలావస్థకు చేరుకుంటున్నాయన్నారు. రైతాంగానికి నాణ్యమైన ఎరువులు, పురుగుల మందులు అందుబాటులో ఉండేలా ప్రభుత్వం అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ జోన్ కార్యదర్శి శీలం అశోక్, జోన్ కమిటీ సభ్యులు జక్కుల రమేష్ యాదవ్, నాయకులు సిరికొండ మదనయ్య, మారేపల్లి కిరణ్, కొడారి సురేష్, జక్కుల సాయిరాం, కల్లూరి శ్రీనివాస్, పూల రజాక్, నానవేణి సురేష్, చల్లా ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చింది.
ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికలకు ముందు అన్ని రకాల వడ్లకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. కానీ నిన్నటి రోజున కేవలం సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని ప్రకటించడం నిజంగా ఇది రైతులను మోసం చేయడమే. రైతుల కన్నీరు, ఆ ఊసురు, రైతుల ఊసురు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి తలిగే ఆస్కారం కూడా ఉంటుంది. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం కూడా బాగుపడే చరిత్రలో లేదు. రైతులను మోసం చేస్తే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి గడ్డుకాలం ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని పునరుద్ధరించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. బోనస్ అనేది బోగస్ కాకుండా ఉండాలని చెప్పేసి అన్ని రకాల వడ్లకు ఈ బోనస్ ప్రకటించాలని చెప్పేసి, అట్లాగే ఈ రాష్ట్రంలో 80% దొడ్డు వడ్లు పండిస్తారు, 20% కేవలం 20% సన్న వడ్లు పండిస్తారు. ఆ 20% సన్న వడ్లకు అనేక కష్టాలు ఎదురవుతాయి. వాటి పండించడానికి కొంచెం ఖర్చులు ఎక్కువైతాయి. వాటికి సంబంధించినటువంటి పురుగులు, అట్లాగే ఎక్కువ క్రిమిసంహారక మందులు కూడా ఉపయోగం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వాళ్ళు సన్నవడ్లు వేయడానికి రైతాంగం వెనకంజ వేస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఆ రకంగా బోనస్ను అందరికీ వర్తింపజేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వము ఏదైతే గొర్రెల పంపిణీ పథకాన్ని పెట్టిందో, యూనిట్కు ఏదైతే 15+1 అని చెప్పేసి 20+1 అని చెప్పేసి ఏదైతే పెట్టారో ఆ గొర్రెల పంపిణీ పథకాన్ని గతంలో ఇచ్చిన చెక్కులన్నీ కూడా వాపసు ఇస్తామని చెప్పేసి ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం దివాలా కోరుతున్న నిదర్శనంగా చెప్పవచ్చు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా ఏదైతే గతంలో ఇచ్చినట్టుగా ఆ యూనిట్లు మంజూరు చేయాలని చెప్పేసి ఆ వర్గాలకు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కళ్యాణ లక్ష్మికి సంబంధించిన చెక్కులన్నీ కూడా ఎన్నికల సందర్భంలో పెండింగ్లు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు 1,00,000 రూపాయల చెక్కులతో పాటుగా ఒక తులం బంగారం ఇవ్వాలని చెప్పేసి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎందుకు పనికి రాకుండా ఎవరికి కేటాయించకుండా శిథిలావస్థ ఉన్నాయి. ఇప్పుడు వాటిని అన్నింటి కూడా అర్హులైన పేదలకు పంపిణీ చేయాలి. పంపిణీ చేస్తే ఆ శిథిలావ్యవస్థలో ఉన్నాయన్ని కొంత ఉపయోగంలోకి వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే అర్హులైన పేదలను గుర్తించాలి. ఎవరైతే ఖాళీ జాగాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయలు కేటాయిస్తామని చెప్పడం జరిగింది. వాటిని వెంటనే ఏదైతే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు సీజన్, వ్యవసాయ సీజను రాబోతుంది. రైతులందరికీ కూడా ఎరువులు, పురుగు మందులు, అట్లాగే యంత్రాలన్నీ కూడా ఈ కల్తీ లేనటువంటి అన్నీ కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఆ రకంగా కొరత లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన, అధికార యంత్రాంగం పైన ఉందని చెప్పేసి, గతంలో ఏదైతే ఇసుక పాలసీ ఏదైతే ఉందో ఆ ఇసుక పాలసీ ప్లేస్లోనే కొత్త పాలసీ తీసుకొస్తారా, ఏ పాలసీ తీసుకొస్తారా కానీ గత పాలకులు తోడేల్లాగా ఇసుకను తోడారు. కానీ ఇప్పుడు ఆనాడు కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలే తోడుకున్నటువంటి పరిస్థితి, కాంట్రాక్ట్ అవతారం ఎత్తిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా ఇసుకను ఒక క్రమబద్ధీకరించినటువంటి అవసరం ఉంది. ఇలా ప్రజలకు నేరుగా చేరాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఏవైతే కాంట్రాక్టర్ పాలు కాకుండా చూడాల్సిన ఒక నూతన పాలసీని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎన్నికల హామీలు కూడా ఖచ్చితంగా అమలు చేయాలి, అమలు చేయాల్సిందే. రైతు రుణమాఫీ ఏదైతే ఉందో 2 లక్షలు ఖచ్చితంగా అమలు చేయాలి. అట్లాగే రైతు బంధు డబ్బులు కొంతమందికి ఇంకా పడనటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళందరికీ కూడా రైతు బంధు డబ్బులు వేయాలి. అలాగే రైతు భరోసా కింద 15,000 ఇస్తామని ఎకరానికి, అంటే ఇప్పటి వరకు అమల్లోకి రానటువంటి వచ్చే సీజన్ నుంచి దాన్ని అమలు చేయాలి. ఈ రైతాంగం ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం వ్యవహరించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం ఆ రకంగా అనుసరించకపోతే, ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈ వర్గాల సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు కూడా సిపిఎం పార్టీ పూనుకుంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ ప్రధాన పూజారి శేషం రామాచార్యులు తెలిపారు. అపర అయోధ్యగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి కొలువుదీరిన క్షేత్రంలో హనుమాన్ జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి సుధాకర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి శేషం రామాచార్యులు మాట్లాడుతూ ఇల్లంతకుంట దేవాలయంలో హనుమాన్ మాలలు 45 రోజుల దీక్షలు, 11 రోజుల దీక్షలు వేయడంతో పాటుగా వాటిని విరమణ చేసేందుకు కూడా పెద్ద మొత్తంలో హనుమాన్ భక్తులు తరలి వస్తారని పేర్కొన్నారు. లోక కళ్యాణం శ్రీరాముడితో ప్రారంభమై ఉగాది పండుగ వరకు అన్ని దేవాలయాల్లో బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతోందని వెల్లడించారు. సీతారామ లక్ష్మణ సమేతుడైన హనుమాన్ దేవాలయమైన ఇల్లంతకుంటలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరపనున్నట్లు పేర్కొన్నారు.
హనుమ జయంతి దీక్షాపరులు పావుమండలమైన, మండలమైన, అరమండలమైన దీక్ష ఇక్కడ మొదటి నుంచి కూడా మాలాధారణ చేస్తున్నాము. లోకం మీద చాలామంది జనము, పురోహితులు ఎక్కడ పడితే ఎక్కడనే ఉండడం చేయబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ కొంతమంది ఈ దీక్ష వేసుకోవడం జరుగుతుంది. కానీ వాస్తవికంగా ఈ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో మొదటి నుంచి కూడా శారీరక మానసిక బాధలకు దీక్షగా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత శ్రీరాముని దీక్ష ఉన్నది. ఆ తర్వాత హనుమంతుని దీక్ష కూడా రాను రాను ఇక్కడనే ఫస్ట్ ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి మహత్తరమైన దివ్యక్షేత్రములో, సనాతనమైన క్షేత్రములో ఈ హనుమతు మాల, హనుమ విరమణ, ఆ తర్వాత హనుమంతుని పూజా కార్యక్రమములు మరియు భగవంతుని సన్నిధిలో ఇవన్నీ కార్యక్రమంలో కూడా నిత్యము నిర్వహించబడుతున్నది. అట్టి కార్యక్రమంలో మీరు దీక్షా విరమణే కానీ, మాలాధారణే కానీ, మరియు శ్రీరాముని దీక్ష కూడా మొదటి నుంచి కూడా ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి సిటీ కేబుల్ ప్రేక్షకులకు తెలియపరుస్తున్నాం. ఫస్ట్ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో శ్రీరామ పట్టాభిషేకం దగ్గర నుంచి, పునర్వసు కళ్యాణం దగ్గర నుంచి, ఉగాది నుండి మళ్ళీ ఉగాది వరకు కూడా కార్యక్రమములు ఫస్ట్ శ్రీరామ నవమి దగ్గర నుండి ప్రారంభించే ఉత్సవాలు, ఆ తర్వాత ఉగాది వరకు కూడా అన్ని దేవాలయాల్లో కూడా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నది. ఫస్ట్ ప్రారంభము లోక కళ్యాణార్థమై శ్రీరామనవమి పునర్వసు సీతారాముల కళ్యాణ మహోత్సవం దగ్గర నుండి ప్రారంభించబడుతున్నది. ఇప్పుడు మనం కూడా శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు నిర్వహించుకున్నాం. ఆ తర్వాత రామానుజుల వారి తిరునక్షత్రం కామించుకున్నాం. మానవులకు ఏ విధంగా పుట్టిన రోజు ఉంటుందో అదేవిధంగా తిరు నక్షత్రం అంటారు. వారాల్లో 12 ఒక నెలలో ఇద్దరి రావచ్చు, ఒక నెలలో ఒకరు రావచ్చు. కాబట్టి ప్రతి సంవత్సరములో 12 మాసములో 12 2 24, ఈ 24 ఏకాదశులు 12 తిరునక్షత్రాలకు ఉత్సవమూర్తుల ఆలయములో ఒకరోజు 2 రోజుల ముందు స్వామివారికి తిరువంజన స్నపన మహోత్సవం జరుగుతుంది.
వీణవంక మండలంలోని శ్రీరాములపేట గ్రామ పంచాయతీ ఆవరణం మందు బాబులకు అడ్డాగా మారింది అనే కథనం సిటీ కేబుల్లో ప్రచురితమైంది. ఈ కథనానికి విశేష స్పందన వచ్చింది. వీణవంక మండలంలోని శ్రీరాములపేట గ్రామంలో గ్రామ పంచాయతీ ముందు గత 4 రోజుల క్రితం మందు బాబులకు అడ్డాగా మారిందని సిటీ కేబుల్ ఒక ఫోకస్ పెట్టింది. దానిపై వెంటనే అధికారులు స్పందించి గ్రామ పంచాయతీ ముందు శుభ్రం చేశారు. ఇలాంటివి మళ్లీ ఎక్కడ పునరావృతం కాకుండా చూసుకోవాలని గ్రామ ప్రజలకు కోరుతున్నారు. వీణవంక మండలంలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని పాడి దంపతులు దర్శించుకున్నారు. వీణవంక మండలంలోని అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారిని పాడి సాయినాథ్ రెడ్డి, శైలజ దంపతులు, పాడి కార్తీక్ రెడ్డి, సంతోష్ని రెడ్డి దంపతులు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని పేర్కొన్నారు.
గోవిందా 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 గోవిందా.
భావే శ్రీకృష్ణ గోదావరియం పద్మావతి మంగళ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ మండపే పూర్వోక్తే విశేషణ విశిష్టాయాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సిటీ కేబుల్ కథనానికి స్పందన. వీణవంక మండలం శ్రీరాములపేట గ్రామ పంచాయతీని శుభ్రం చేసిన సిబ్బంది.
వీణవంక శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న పాడి దంపతులు. ఇల్లంతకుంట మండలంలోని చిన్న కమిటీపల్లి గ్రామంలో గల స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాలు. ఇల్లంతకుంట మండలం సిరిసిరి గ్రామానికి చెందిన మహమ్మద్ సంధాని మత సామరస్యాన్ని చాటుతూ హనుమాన్ మాలాధరులకు భిక్ష ఏర్పాటు. జమ్మికుంట పట్టణంలోని స్వాతి గార్డెన్లో కెనాన్ ఫోటోగ్రఫీ వర్క్ షాప్. ఎన్నికల హామీలు మరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం, సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.